ఆ మాట కూడా.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన ఎమ్మిగనూరు టౌన్ నందు మా జైభీం ఎంఆర్పిఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ గర్ల్స్ హాస్టల్ 6th to 10th, అదేవిధంగా బాయ్స్ హాస్టల్ని కూడా 6th to 10th వరకు ఉన్న హాస్టల్ని కూడా తనిఖీ చేయడం జరిగింది. గత 15 ఏళ్ళ నుంచి కూడా ఈ హాస్టల్ కూడా పడిపోవడంతో మరి దీన్ని అద్దె భవనానికి మరి కొంతమంది బాడుగు కూడా తీసుకొని ఇటువంటి దీంట్లో ఉన్నటువంటి విద్యార్థులను కూడా బయటపెట్టి చదివించలేక మరి చాలా మోసం చేయడం జరిగింది నాయకులు, అధికారులు. మరి అదే బీసీ హాస్టల్ పక్కన ఉంటే పడిపోవడంతో అద్దె భవనం తీసుకొని ఈ రోజు చదువుతున్నారు. మరి వీటిని పడిపోవడంతో అద్దె భవనం కూడా లేకపోవడంతోన ఆ విద్యార్థులు కూడా 6th to 10th వరకు అడ్మిషన్లు రాకున్న వారు చాలా మంది చదువుకు దూరమై వలస వెళ్ళి మరి ఈరోజు నిజంగా అంటే చాలా మంది వాళ్ళ బతుకుల్లోన మరి అంధకారం అయిపోతుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని గమనించినటువంటి జైభీం ఎంఆర్పిఎస్ సంఘం మేమైతేమే ఈ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు అయితే నిజంగా చెప్పాలంటే 12/2/2020 తేదీన జయనాగేశ్వరరెడ్డి గారు మరి ఇక్కడ ఎస్సీ హాస్టల్స్ బాయ్స్ గర్ల్స్ రెండు ఉన్నాయి, దానికి ఖచ్చితంగా నిధులు విడుదల చేయాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది. అట్ the same జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం కూడా 13/8/2025 తేదీన కూడా ఈ సాంఘిక సంక్షేమ డైరెక్టర్ తాడేపల్లిలో కూడా మేము ఇస్తే ఇక్కడ జిల్లా కలెక్టర్ నుంచి ఇక్కడ మన ఎమ్మిగనూరు తహసీల్దార్ గారికి కూడా రావడం జరిగింది. అందు విషయమే ఇక్కడ తనిఖీ చేశాం. నిజంగా ఇక్కడ చూస్తుంటే పరిస్థితులు మేము చదువుతున్నప్పుడు వేరే రకంగా ఉంది. ఈ రోజు చూస్తే నిజంగా ఈ చెట్లు, ఈ కంప చెట్లు, మరి ఎన్నో అసాంఘిక కార్యక్రమాలు కూడా జరిగితే మేము చూసి చలించిపోయి ఈ రోజు బ్లాక్ డేగా మేము గుర్తిస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇదంతా చూసినప్పుడు కానీ కేవలం అసలుకి ఇక్కడ కన్నెత్తి చూపలేని దాఖలుగా ఉన్నవి. ఆ గతంలో పనిచేసినటువంటి వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకులు కూడా ఏనాడు కూడా నోరెత్తి మెదపలేని పరిస్థితి, మోచేయి కింద నీళ్ళు దాకి బానిస సంఖ్యలుగా ఉండిపోయారు తప్ప ఇటువంటి వారిపైన మాట్లాడిన దాఖలు లేవు. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి తక్షణమే మీ చొరవ ఆల్రెడీ శాసనసభ్యులు గారు కూడా ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. మేము కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఎస్డబ్ల్యూ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ సమన్వయ కమిటీగా ఏర్పాటు చేసుకొని జైభీం ఎంఆర్పిఎస్ సంఘాన్ని ఎమ్మెల్యే మరి వారిని కూడా సమన్వయంగా చేసుకొని నివేదిక వెంటనే మరి సాంఘిక డైరెక్టర్ గారికి పంపిస్తే అక్కడ వెలగపూడి సచివాలయం కూడా పంపించి నిధులు కూడా వస్తామని కూడా చెప్పారు. తక్షణమే ఈ హాస్టల్ను జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఈ రెండు హాస్టల్ను కూడా గర్ల్స్ బాయ్స్ హాస్టల్ నిర్మాణం అయ్యేంత వరకు కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా ఈ కూటమి ప్రభుత్వం త్వరలో త్వరలో ఈ హాస్టల్ రెండును కూడా ఏర్పాటు చేస్తే దళిత గిరిజనుల పైన నిజంగా మీరు మరి ఏ ప్రేమ పెట్టుకున్నారు అనేది కూడా మరి మీకు రాబోయే రోజుల్లో మేము కూడా చూపిస్తాం. తక్షణమే మీరు దీనిపైన కూడా పెట్టాలి. గతంలో వైసీపీ ప్రభుత్వంలో దళిత గిరిజనుల పైన హత్యలు, దాడులు, మానభంగాలు చేసి చివరికి దళితులని చంపి డోర్ డెలివరీ చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వంలో ఆ విధంగా కాకూడదని మేము అనుకుంటున్నాం, చేయడం లేదు. ఇది మంచి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఇది మంచి ప్రభుత్వం అంటే ఈ రెండు హాస్టల్ను కూడా కట్టించి మీరు ప్రూవ్ చేయాలని నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు.